V gold trusted gold buyers. తాకట్టులో ఉన్న మీ బంగారాన్ని విడిపించి ఈ రోజు ఉన్న మార్కెట్ ధరకే కొనబడును. Contact number 9999954567.
నమస్తే, mahaa bhakti ప్రేక్షకులకు నమస్కారం. శుభయోగం కార్యక్రమానికి స్వాగతం. ప్రతి ఒక్కరికి జీవితంలో దోషాలు అనేవి సహజం. అయితే ప్రతి దోషానికి పరిహార మార్గం అందుబాటులో ఉంటుంది. జాతకానికి తగ్గట్టుగా కాలసర్ప దోషం, రాహుకేతు దోషాలు, కుజ దోషం, ఇంకా ఏ దోషాలు ఉన్నా వాటన్నిటికీ సంబంధించి చక్కటి పరిష్కార మార్గాల్ని అందించడానికి మనతో పాటు ఉన్నారు బ్రహ్మశ్రీ వీరాపురం సుబ్రహ్మణ్య స్వామి గారు. వారితో మాట్లాడి మరిన్ని విషయాలు వారి మాటల్లో తెలుసుకుందాం. మీకు ఏమైనా సందేహాలుంటే స్క్రీన్ పైన స్క్రోల్ అవుతున్న నెంబర్కి ఫోన్ చేయండి. తగిన సలహాలు సూచనలు పొందండి. నమస్కారం గురుగారు.
శుభాశీస్సులండి.
గురుగారు, ఇవాళ మనం మాంగల్య దోషం గురించి మాట్లాడుకుందాం. అసలు మాంగల్య దోషం అంటే ఏంటి? ఈ మాంగల్య దోషం ఉంది అని ఎలా నిర్ధారించుకోవాలి?
చాలా మంచి విషయం అడిగారు. మనకు ఇది జీవితానికి సంబంధించినటువంటి విషయం. జీవితానికి అంటే ప్రధానంగా పుట్టినప్పటి నుంచి మన యవ్వనం వచ్చే వరకు కుటుంబ పుట్టింట జీవితం కాబట్టి అది అన్ని విధాలా బాగానే ఉంటుంది. కానీ మెట్టినింట వచ్చేటప్పటికి మనము వివాహ జీవితం మెట్టినింట విషయానికి వచ్చేటప్పటికి అలాగే ఇది రెండు భాగాలు. రెండు భాగాలు అంటే ప్రకృతితో ఇది పోల్చడం జరుగుతుంది. ప్రకృతితో పోల్చడం జరుగుతుంది. ప్రకృతి అంటే మనకు ఏమిటి అంటే చంద్రుడు అమావాస్య అయిపోయిన తర్వాత అమావాస్య నుంచి పౌర్ణమి వరకు కూడా ప్రతిరోజు దినదినం ఎలా ఆయన అభివృద్ధి చెందుతూ వస్తున్నాడో పుట్టినింట కూడా ఆడపిల్ల అలాగే మగపిల్లవాడైనా సరే తను చంద్రుడు రోజు దినదినం ఎలా అభివృద్ధి చెందాడో ఆ విధంగా వాళ్ళ యొక్క జీవితం అనేది పుట్టినింట సర్వ విధాలా కూడా వాళ్ళ జీవితం సాఫీగా, ఆనందంగా, అలాగే సంతోషంగా జీవితం దినదినం అభివృద్ధి చెందుతూ వస్తుంటుంది. వాళ్ళు పెరగడమే కాకుండా వాళ్ళ జీవితంలో అన్ని విధాలా కూడా సర్వ విధాలా కూడా వాళ్ళు సౌఖ్యాలు, సుఖాలు, భోగ భాగ్యాలను అన్నిటినీ కూడా అనుభవిస్తూ అభివృద్ధి చెందుతారు. అది పౌర్ణమి వరకు పుట్టినింట జీవితం. పౌర్ణమి వరకు
పుట్టినింటి జీవితం.
పౌర్ణమి అయిపోయిన తర్వాత అమావాస్య వరకు అన్నది మెట్టినింట జీవితం. మెట్టినింట అంటే ఏమిటి ఇది అంటే అక్కడి నుంచి వాళ్ళ జీవితం అనేది స్టార్ట్ అవుతుంది. అక్కడ జీవిత పరీక్ష. జీవిత పరీక్ష అంటే మనం స్కూల్లో చదువుకుంటున్నటువంటి పిల్లలకి వాళ్ళ చదువు ఎలా చక్కగా చదువుకుంటే అదే చదువు రాయగలుగుతారు. ఫైనల్ ఎగ్జామ్లో బాగా గుర్తుంటుంది కాబట్టి చక్కగా రాస్తారు, పాస్ అవుతారు. అలాగే ఇక్కడ మెట్టినింట వచ్చేటప్పటికి వివాహ జీవితం నుంచి వాళ్ళ జీవితం అనేది అక్కడ చక్కగా వాళ్ళు ఎలా నడుచుకోవాలి,
హ్మ్.
ఎవరితో ఎలా మాట్లాడాలి, అలాగే జీవిత భాగస్వామిని మనం ఎలా చూసుకోవాలి, అది ఇద్దరిలోనూ ఉండాలి.
హ్మ్. హ్మ్.
ఇద్దరిలోనూ అంటే అటు ఇటు ఇద్దరిలోనూ భార్యాభర్తలు వాళ్ళ యొక్క సంసార జీవితం అనేది సాఫీగా సాగాలి అంటే ఒకరిని ఒకరు మొదటిగా అర్థం చేసుకునేటువంటి మనస్తత్వం కావాలి.
హ్మ్.
ఇక్కడే ప్రధానం.
ఓకే.
ఈ మాంగల్య దోషానికి ప్రధానమైన కారణం ఏమిటి అంటే వాళ్ళ యొక్క మనస్తత్వం అనేది చెప్పాను కదా. గ్రహ ప్రభావాల వల్ల వాళ్ళ యొక్క మైండ్ సెట్ అనేది మారుతూ వస్తూ ఉంటుంది.
హ్మ్.
మారుతూ వస్తుంది అంటే ఎప్పుడు ఎలా ఉంటారో కూడా అర్థం కాదు, ఎవరికి ఊహించలేరు.
అర్థం కాదు. హ్మ్.
ఇప్పుడు ఉన్నటువంటి మనస్తత్వము ఇంకొక క్షణాన మారిపోయే అవకాశం ఉంటుంది.
హ్మ్.
అది క్షణాన ఒక్కొక్కరిని బట్టి ఉంటుంది. ఒక క్షణాన మారిపోయే మనస్తత్వాలన్నమాట.
హ్మ్.
ఆ మారిపోవడం అంటే వాళ్ళు మారుతున్నారంటే కాదు, గ్రహాల యొక్క ప్రభావం అంటే వాళ్ళ మైండ్ సెట్ని మారుస్తూ ఉంటారు. స్థిరమైనటువంటి ఆలోచన, స్థిరమైన బుద్ధి,
హ్మ్. హ్మ్.
ఏకాగ్రత ఇలాంటివి ఉండవు అన్నమాట.
హ్మ్.
ఎప్పుడు ఎలా ఉంటారో ఎప్పుడు ఎలా అనేది వాళ్ళకి అర్థం కాదు. ఒక్కొక్కసారి వాళ్ళే మనసుని రిపీట్ చేసుకుంటారు. ఏమిటి నేను ఇందాక ఇలా ఉన్నాను, ఇప్పుడు మళ్ళీ ఇలా మారిపోతున్నానేంటి అని చెప్పేసి వాళ్ళని వాళ్ళనే ప్రశ్నించుకునేటువంటి మైండ్ సెట్ అనేది కలుగుతూ ఉంటుంది.
హ్మ్.
దీన్ని గ్రహాలు ఆధిపత్యం, వాటి యొక్క ప్రభావమే మనస్సు అంటే తనువు అంటారు, ఆత్మ, మనస్సు. అలాగే మనసుకు కారకుడు చంద్రుడు కాబట్టి, ఆత్మకు కారకుడు సూర్యుడు కాబట్టి, కుజుడు వచ్చేసి మాంగళ్య కారకుడు కాబట్టి మాంగళ్య ప్రభావం అనేది తీవ్రంగా ఉంటుంది.
హ్మ్.
ఆ తీవ్రం కూడా ఏమిటి అంటే, ఇప్పుడు ఇందాక మనము సూర్యుడి గురించి మనం ప్రతి ఎపిసోడ్లో ప్రతిసారి కూడా చెప్పుకుంటూ ఉంటాము. సూర్యుడు ఉదయించి క్షణక్షణం ఆయన ఎలా మారుతూ ఉంటాడో, గంట గంటకి ఆయన వైబ్రేషన్, వేడి తీవ్రత ఎలా పెరుగుతూ వస్తుందో, అలాగే వీళ్ళ యొక్క జీవితంలో కుజ దోషం వల్ల మాంగళ్య ప్రభావం అనేది ఏర్పడుతుంది.
హ్మ్.
అంటే మాంగళ్యం పైన ఆ కుజుని ప్రభావం అనేది తీవ్రంగా ఉండడం వల్ల అది నష్టం కలగజేసే అవకాశం ఉంది. అది కూడా ఏమిటి అంటే మనము ఆ కుజుణ్ణి కనుక్కోవాలి. ఆయన ఉన్నటువంటి స్థాయి, ఆయన ఉన్నటువంటి స్థానము, ఆయనతో ఎవరు కలిసి ఉన్నారు, అప్పుడు ఎవరు కలిసి ఉంటే ఎటువంటి ప్రభావితం ఉంటుంది అనేది ఎక్కువగా.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు ఎగ్జాంపుల్గా మాంగళ్యానికి కారణం అని చెప్పాలి అంటే కుజుడు కుజునితో చంద్రుడు కలిసి ఆయన ఉన్న స్థానాన్ని బట్టి, లేదా వాళ్ళతో పాటు కేతు కానీ లేదా రాహు కానీ కలిసి ఉన్నట్టయితే, ఇవి ఒక్కొక్క స్థానానికి కాకుండా బుధుడు అలాగే సూర్యుడు వీళ్ళతో కుజుని దృష్టి కానీ లేదంటే శని దృష్టి కానీ ఇలా కలిగి ఉన్నప్పుడు ఒక్కొక్క స్థానాన్ని బట్టి మాంగల్య దోషం ఏర్పడుతుంది. వాళ్ళు ఉన్నటువంటి ఆ స్థానాన్ని బట్టి మాంగళ్యం పైన ప్రభావితం ఉంటుంది. ఈ మాంగళ్యం పైన కూడా ఏమిటి అంటే ఎక్కువగా 8వ ఇంట తీవ్రమైన ప్రభావం ఉంటుంది. అంటే వివాహం చేసుకునేటువంటి వధువు వరుడు వాళ్ళ యొక్క జాతకాన్ని మనము మ్యాచింగ్లో పరిశీలించాలి. లేదా ముందుగానైనా కూడా వ్యక్తిగతంగా ఇండివిజువల్గా పర్సనల్గా కూడా దాన్ని తెలుసుకోవచ్చు. 7వ ఇంట కానీ 8వ ఇంట కానీ, ఇదే కాకుండా 4వ ఇంట కానీ 2వ ఇంట కానీ ఉన్నట్టయితే ఆ యొక్క మాంగళ్య దోష ప్రభావం అనేది తీవ్ర స్థాయిలో ఉంటుంది. ఆ తీవ్ర స్థాయిలో అంటే మనకు సూర్యుడు మధ్యాహ్నం 12 నుంచి 2 గంటల వరకు ఏ తీవ్రమైనటువంటి స్థాయిలో ఉన్నాడో అటువంటి ప్రభావితం. దానివల్ల జరగబోయే నష్టం ఏమిటి అంటే మనము వివాహ ముహూర్తంలో నిర్ణయించుకోవాలి.
ఓకే.
ఇద్దరికి మాంగళ్య దోషం ఉందనుకోండి, దానికి తగిన పరిహారం చేయాలి. వివాహం చేసేస్తే పరిహారం తర్వాత చేసినట్టు తీరదు. ముందుగానే దీనికి పరిహారం చేసుకోవాలి. మనం వివాహం ఆ మ్యాచెస్లో చూడవలసింది ఎవరు అంటే పండితుడు. ఇది అటు పేరెంట్స్కి ఇటు పేరెంట్స్కి అసలు తెలియదు విషయాలు. ఏమని వీళ్ళకు కుజ దోషాలు ఉన్నాయా లేకపోతే మాంగళ్య దోషాలు ఉన్నాయా అనేది పాపం వాళ్ళకి తెలియదు. వాళ్ళు ఏంటంటే సంతోషంగా తన అమ్మాయి జీవితం బాగుండాలని అమ్మాయి యొక్క తల్లిదండ్రులు కానీ అన్న చెల్లెళ్ళు కానీ, అలాగే అబ్బాయి యొక్క జీవితం తల్లిదండ్రులు కూడా అంతే, సేమ్ అటు నుంచి ఎటు ఆలోచిస్తారు, వీళ్ళ ఇటు సైడ్ కూడా అలాగే ఆలోచిస్తారు. వీళ్ళు ఖర్చు పెట్టి ఎంతైనా సరే అంగరంగ వైభోగంగా వాళ్ళ వివాహం చేయడానికి ఎంతైనా ఖర్చు పెడతారు. కానీ వాళ్ళ జీవితాలు ఎలా ఉంటాయి, ఎలా ఉండబోతున్నాయి, ఏం జరగబోతుంది అన్నది తెలుసుకోవాల్సింది, తెలియచేయాల్సింది పండితుడు. తను ఏమిట్రా అంటే వాళ్ళిద్దరి యొక్క మ్యాచెస్ పొంతంలో ఇద్దరిని కలిపి చూడాలి. ఇక్కడ మనకు ప్రతి ఏది గుణాలు అంటాం కదా, అవన్నీ కూడా చూసుకుంటూ రావాలి. ఒక్కొక్కటి మార్కు మనం సరిపోయిందా లేదా, లగ్నంలో వాళ్ళు పుట్టినటువంటి అమ్మాయి పుట్టిన లగ్నం ఏమిటి, అబ్బాయి పుట్టిన లగ్నం ఏమిటి, సరిపోయిందా లేదా. అలాగే రాశి, అమ్మాయి ఏ రాశిలో పుట్టింది, అబ్బాయి ఏ రాశిలో పుట్టాడు. అలాగే అక్కడ గ్రహ మైత్రి అన్నది మనం చూసుకోవాలి. ఆ గ్రహ మైత్రి కరెక్ట్గా ఉందా లేదా, కరెక్ట్గా ఉంటే రైటు. ఇలా ప్రతి విషయాల్లో కూడా ఇవి అన్నీ ఉంటాయి. అవన్నీ కూడా అర్థం కాదు. ఇందులో ముఖ్యమైన విషయాలు ఇంపార్టెంట్ చూడాలి. తత్వము అనేటప్పటికి ఏంటంటే వాళ్ళ యొక్క మనస్తత్వాలు. దీనే మనకు చంద్రుడు కారకుడు మన మనస్తత్వానికి సంబంధించి. అబ్బాయి జలతత్వం అనుకోండి, అమ్మాయి అగ్నితత్వం అయిందనుకోండి, వీళ్ళిద్దరికీ వివాహం చేయరాదు.
ఎందుకు గురుగారు?
తత్వం అనేది అగ్నితత్వం అంటే తను ఫైర్ అనమాట. తను ఫైర్ అంటే చాలా డేంజర్ అని అర్థం.
అవును, ఫైర్.
అంటే తనతో చాలా కేర్ఫుల్గా ఉండాలి. కేర్ఫుల్గా అంటే జాగ్రత్తగా ఉండాలి. మనం మాట్లాడే మాటను కూడా తను పట్టుకుంటుంది. ఏదైనా తప్పు దొరికిందనుకోండి, ఇంకా దాన్ని వదిలిపెట్టదామె.